Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ ఆవకాయ పచ్చడి అండి. ఈ పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఈ పచ్చడి అంటే చాలామందికి తెలియదండి. ఇదివరకు పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి టేస్ట్ చూస్తే మళ్ళీ ఈ పచ్చడి పెట్టాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటుందండి. ఈ వంకాయ పచ్చడి పెట్టడం కోసమే నేను చెట్టుకున్న కాయల్ని ఇలా పండే వరకు వదిలేసానండి. మనకి కాయలు ఇలా పండినవి అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా పండిన కాయల్ని కట్ చేస్తున్నాను నేను. చూసారు కదండి, ఇందులోని ఇప్పుడు పచ్చికాయలు మన నెక్స్ట్ మనం పచ్చడి పట్టుకోవడానికి పండుతాయండి. ఇప్పుడు ఈ పండిన కాయల వరకు కోసేసుకుందాం. చూసారు కదండి, ఈ చెట్టుకు వచ్చేసి నాలుగు కాయల వరకు అయ్యాయండి. ఇంకొక చెట్టు ఉంది, ఆ చెట్టుకు కూడా కాయలు ఉన్నాయో లేదో చూద్దాం. ఈ చెట్టుకు కూడా ఒక రెండు కాయల వరకు పండాయండి. ఇవి మరీ పండలేదు కానీ కొంచెం దోరగా పండాయి అనమాట. అయినా కూడా పచ్చడికి బాగుంటాయండి. ఈ కాయలు కూడా కట్ చేసేసుకుందాం. కాయలు అనేవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే మన ఇంట్లో పెంచినవి కదా, మందులు వేయం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కాయలు మొత్తం కూడా వాటర్తో శుభ్రంగా కడిగి తడి ఏమాత్రం లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. ముక్కలు అనేవి మరీ చిన్నగా కట్ చేయకూడదండి. మీడియం సైజులో కట్ చేసుకుంటే మనకు పచ్చడి ఊరాక ముక్క అనేది బాగుంటుందండి. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు మనకి పుచ్చులు కానీ అన్న ఉంటే చూసి తీసేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ముక్కలు అనేవి కట్ చేసుకుంటున్నాను. ఈ వంకాయ పచ్చడిని నేను ఇప్పుడు గిన్నె కొలతలతో చెప్తున్నానండి. ఎందుకంటే అందరికీ వంటగదిలో వెయిట్ మిషన్ అందుబాటులో ఉండదు కాబట్టి గిన్నె కొలతలతో అయితే చాలా ఈజీగా పెట్టుకోవచ్చండి. అందుకే నేను గిన్నెతో కొలుస్తున్నాను. ఏదైనా ఒక గిన్నె కానీ లోటా కానీ ఏదో ఒకటి తీసుకోండి. ఇలా తీసుకొని ఈ గిన్నెతో కొలుచుకోవాలి. ఈ గిన్నెతో వచ్చేసి నాకు నాలుగు గిన్నెల ముక్కలు అయ్యాయండి. ఈ నాలుగు గిన్నెల ముక్కల్ని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం గల్లుప్పు వేసుకుందామండి. మనం ఇలాగా గుప్పెడితో తీసుకుంటే అంత రావాలన్నమాట. అలాగా కొంచెం గల్లుప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగ నూనె వేసుకుందామండి. ఇలా నూనె వేసుకోవడం వల్ల ముక్క అనేది క్రంచీగా ఉంటుంది. ఇలా వేసుకున్నాక ఈ ముక్కలకి ఉప్పు, పసుపు, నూనె పట్టే వరకు కలుపుకుందాం. చూసారు కదండి, ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలను పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. ఏదైనా లోతుగా ఉన్న గిన్నె తీసుకుని ఇప్పుడు ఇందులోకి చింతపండు తీసుకుందాం. మనం ఏ గిన్నెతో అయితే వంకాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె చింతపండు తీసుకోవాలండి. చింతపండులో పీచు కానీ గింజలు కానీ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఈ చింతపండు వేసేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న వంకాయ ముక్కలను పైన వేసేసుకుందాం.
ఇలా వేసేసుకొని మొత్తం అంతా నొక్కిపెట్టి ఉంచుకోవాలండి. మనకి ఇది వన్ డే వరకు అలా వదిలేసేయాలండి. ముక్క బాగా ఊరి చింతపండు పూర్తిగా నానిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రోజు వరకు అలా ఉంచేసాను. నెక్స్ట్ డే మనకి ఊరిన తర్వాత ఒకసారి మీకు చూపిస్తున్నానండి. చూసారు కదండి, వంకాయ ముక్క చక్కగా ఊరిపోయింది. ఇప్పుడు పైన ఈ ముక్కల్ని మొత్తం కూడా తీసేసుకుందాం. ముక్కల్లో ఉన్న రసాన్ని లైట్గా ఇలా పిండేసేసి ఒక బేషన్లో వేసేసుకుందామండి. ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ తీసేసి ఫస్ట్ మనం పక్కన పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత అడుగున మనకి చింతపండు పూర్తిగా నానిపోయి ఉంటుందండి. చూసారు కదండి, ఈ చింతపండుని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు వరకు వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. ఇలా వేసి మెత్తని పేస్ట్లా పట్టుకుందాం. చూసారు కదండి, మనకి ఇక మెత్తని పేస్ట్లా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బేషన్లో వేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి గళ్ళుప్పు వేసుకుందాం అండి. గళ్ళుప్పుని మిక్సీ పట్టుకుని అరకప్పు కన్నా కొంచెం తక్కువగా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ముక్కల్లో కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే ఏ గిన్నెతో అయితే మనం వంకాయ ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె కారం వేస్తున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆవపిండి, రెండు స్పూన్ల వరకు మెంతిపిండి వేసుకోవాలండి. మెంతులు ఆవాలు లైట్గా వేయించి పొడి పట్టుకున్నానండి. ఇలాగా రెండు స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుందామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవి మొత్తం కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకొని మనం అప్పుడు వంకాయ ముక్కలను వేసుకోవాలండి. ఈ వంకాయ ముక్కలు కారంలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మనం తాలింపు అనేది వేసుకుందాం. ఈ వంకాయ ఆవకాయ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి తింటే మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు వేసుకుందామండి. ఒక కళాయి గిన్నెలో మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె వేరుశనగ నూనె తీసుకోవాలండి. అందులోకి పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే వెల్లుల్లిపాయలండి. వెల్లుల్లిపాయలని లైట్గా దంచి వేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత తాలింపులు కూడా వేసి వేయించుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని వేసుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఈ తాలింపు అనేది పూర్తిగా వేడి తగ్గే వరకు పక్కన పెట్టుకోవాలండి. మనం వేడి తగ్గిన తర్వాతే ఈ పచ్చట్లో వేసుకోవాలండి. వేడి మీద వేస్తే పచ్చడి అనేది పాడైపోతుంది. మనకి నిలవ పచ్చడిలోకి ఎప్పుడైనా వేడి తగ్గిన తర్వాతే వేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా తాలింపు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుందాం అండి. మనకి మూడో రోజుకి వచ్చేసరికి పచ్చడి బాగా ఊరి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అప్పుడు మనకి ఉప్పు కానీ చాలకపోతే వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా మనకి వంకాయ ఊరగాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.